ఎక్కువగా సహవాసం యవనస్తులు చేస్తూ ఉంటారు. ఆ లొకేషన్ బాగుంది, ఇక్కడ బాగుంది, ఆ సముద్రాలు బాగున్నాయి, ఇక్కడ బాగున్నాయి, ఫోటోలు పెట్టడము, నువ్వు ఒరే నువ్వు బాగున్నావు రా అంటే వాడిని రెచ్చగొట్టి చేయడము, రెచ్చగొట్టి చేయడంలో ఏమి నష్టపోతున్నారనే వాళ్ళకు గ్రహింపు ఉండదు. కానీ నష్టపోతున్న క్యాండిడేట్కి గ్రహింపు ఉండదు, కానీ మిగతా వాళ్ళు చెడగొట్టేది చెడగొడతా ఉంటారు. ఇది సంఘటనలు యథార్థంగా రెహబాము జీవితంలో జరిగినాయి. అలాగే ఒక ముగ్గురు యవనస్తులు ఉన్నారంట. యవనస్తులు ఉంటే ఆ యవనస్తులు వెళ్తూ ఉన్నారంట. వెళ్తూ ఉంటే ఒక అబ్బాయి, రియల్గా జరిగినటువంటి సంఘటన అనేది, వెళ్తూ ఉంటే ఒక యవనస్తుడు కాలేజీ నుంచి బయటకు వచ్చినాడంట. బయటకు వచ్చింటే రేపు పోదాం రా రా అని అంటే, లేదు టైం అయింది ఇంటికి వెళ్ళాలి అంటే, లేదు లేదా అలాగా పోదాం రా అని చెప్పి ఆ ముగ్గురు యవనస్తులు ఈ యవనస్తుని తీసుకొని కార్లో ఎక్కించుకొని వెళ్తూ ఉన్నారంట. వెళ్తా ఉన్న సగం దారిలోకు తల స్నేహితులే కదా అని చెప్పి సహవాసం ఎలా ఉంటుంది, అంతవరకు మంచిగానే సహవాసం చేసినారు, అందరూ మంచిగానే ఉన్నారు సహవాసం. కానీ సగం దూరం వెళ్ళిన తర్వాత ఆ స్నేహితులు ఇంకొక స్నేహితుని అక్కడ చంపేసినారంట. చంపినప్పుడు బయటికి తీసుకుపోయి దూర మధ్యలో మరి దూరంగా ఉన్నటువంటి ప్రాంతంలో చంపినప్పుడు ఆ తీసుకువెళ్ళిన వ్యక్తి పిల్లోడు ఏమీ చేయలేదు కానీ ఉన్నాడు. ఆ ముగ్గురులో ఒక వ్యక్తిని ఆ ఇద్దరు వ్యక్తులు చంపేశారు. చంపేసినప్పుడు ఒక గొర్రెలు కాసుకునే పిల్లోడు ఈ వ్యక్తిని చూసినాడంట. చూసినప్పుడు ఇదంతా కూడా మరి కోర్టులకి స్టేషన్లకు పోయింది, అన్నీ అయిపోయినాయి, కోర్టులకు వెళ్ళింది, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ పిల్లవాడు మరి జడ్జిమెంట్ ఇవ్వాలి కాబట్టి స్టేషన్ల దగ్గరకు పోవాలి చెప్తా ఉన్నాడు. వీళ్ళు చంపారా అంటే చంపారు, కానీ నేను ఏమీ చేయలేదు, ఊరికే ఉన్నా, నేనేం చేయలేదు, నేను ఊరికే ఉన్నా చెప్తా ఉన్నాడు. ఆ గొర్రెలు కాసుకునే పిల్లోడు, వీళ్ళు చంపారు, ఈ అబ్బాయిని ఎందుకు చంపారంటే నేను ప్రేమించిన అమ్మాయితో వీడు మాట్లాడుతున్నాడు, వీడు మాట్లాడుతున్నందుకు నేను సహించుకోకుండా అందుకే వాడిని చంపినాను. ఇట్లా ఉంది పరిస్థితి. యవనస్తుల్లో ఉండేదంతా కూడా ఇదే. మంచిగా ఉంటే ఓర్వలేడు. ఇలాగున్నందుకు చంపానంటే ఇదంతా కుట్రతో మధ్యలో నేను వచ్చాను, నాకేం తెలియదు, కాలేజ్ వదిలింటే కాలేజ్ నుంచి వెళ్తా ఉంటే కాలేజ్ నుంచి ఎక్కించుకున్నారు అంతే, నాకేం సంబంధం లేదు, ఏం తెలియదు అంటున్నాడు. నిజంగా సంబంధం లేదు, నిజంగా ఏం తెలియదు, ఊరికేనే ఉన్నాడు. కానీ ఏమైపోయినాడు? దోషి అయిపోయినాడు. అడుగుతారు అందరినీ, నువ్వు ఉన్నావా, నువ్వు ఉన్నావా, ఉన్నావా అంటే ఉన్నా, ఏం తప్పు చేయలేదు, కానీ ఏమైపోయినాడు? దోషిగా అయిపోయినాడు. వాళ్ళ పేరెంట్స్ మంచి స్పిరిచువల్గా ఉంటున్నారు. ఉంటున్నప్పుడు చాలా బాధ వేసిందంట. వేసినప్పుడు అప్పుడు చెప్తా ఉన్నాడు, అందరు అడుగుతా ఉన్నారు, అడుగుతా ఉంటే నేనేం చేయలేదు, నేను ఊరికే ఉన్నాను, వాళ్ళు చేయడం వాస్తవమే కానీ నేను ఊరికే ఉన్నా. ఊరికే ఉన్నా కూడా నువ్వు ఎలాంటి వారితో స్నేహం చేసావు కాబట్టి ఆ శిక్ష ఈరోజు నీకు కూడా వచ్చింది. ఆ శిక్షలో తీర్పులో నువ్వు కూడా లెక్కలోనికి వచ్చి ఉన్నావు. ఎవరు బాధపడుతున్నారు తర్వాత?
ఎవరు బాధపడుతున్నారు? పేరెంట్స్ బాధపడుతున్నారు. తల్లిదండ్రులను బాధ పెట్టే యవనస్తులుగా, యవనరాన్లుగా ఎంతమంది ఈ సమయంలో ఉంటున్నారో. స్నేహం ఎలాంటి స్నేహం చేస్తుందో. మంచి నడవడిక, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపును. కాబట్టి బహు జాగ్రత్త కలిగి మన స్నేహం దేవునితో నడుచుకునేటటువంటిదిగా ఉండాలి. కానీ ఎలాంటి వారితో మన స్నేహము అన్య సాంగత్యం చేసేటటువంటి స్నేహంగా మన స్నేహము ఉండకూడదని ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తున్నాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.